రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మతి భ్రమించిందనటానికి ఎలాంటి ఆశ్చర్యం లేకుండా చెప్పడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఆయన హైట్ ఎంత ఉన్నాడో ఆయన మెదడు కూడా అంతే ఉన్నట్టుగా ఆయన మాటలను చూస్తే అర్థమవుతా ఉన్నది. హైట్ గురించే మాట్లాడేటువంటి రేవంత్ రెడ్డి గారు, మీ హైట్ అంత కన్నా తక్కువగా మీకు మెదడు ఉన్నట్టుగా మీరు మాట్లాడుతుంటే అనిపిస్తూ ఉన్నది. మీరు ఇవాళ ముఖ్యమంత్రి స్థాయిలో పిచ్చి కూతలు కూస్తూ ఉంటే, ఈ రాష్ట్ర మంత్రే పిచ్చిలాగా, ముఖ్యమంత్రే పిచ్చిలాగా మాట్లాడితే అసలు ఈ సమాజం, ఇంత పెద్ద రాష్ట్రం కొట్లాడి యుద్ధం చేసి సాధించుకున్నటువంటి రాష్ట్రంలో స్వయాన ముఖ్య ముఖ్యమంత్రే ఈ రాష్ట్రం పరువు తీస్తూ ఉంటే చూస్తూ ఊరుకోలేకపోతా ఉన్నాం. కనుక ఇవాళ మంథని నుంచి ఒక మాజీ శాసనసభ్యుడిగా, మామూలు మధ్యతరగతి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తులుగా, ఈ సమాజం కోసం ఆలోచిస్తున్నటువంటి వ్యక్తులుగా ఇవాళ మీ మీద మాట్లాడక తప్పడం లేదు. ఇవాళ వెంటనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అక్కడ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియానా లేకపోతే గవర్నరా వెంటనే స్పందించి విన ఇతనిని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఎర్రగడ్డ హాస్పిటల్కి పంపిస్తారా, ఈ రాష్ట్ర దేశంలో ఇంకెక్కడైనటువంటి మెంటల్ డిజార్డర్ అయినటువంటి ఆసుపత్రులు ఎక్కడుంటే అక్కడికి పంపించాలని నేను వినయపూర్వకంగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారిని, గవర్నర్ గారిని, తెలంగాణ గవర్నర్ గారిని కోరుతా ఉన్నాను. ఎందుకంటే శంకుస్థాపనలో మీరు మాట్లాడే మాటలను ఒకసారి చూపించి ఈ విషయాలు చెప్పదలుచుకున్నా.
ఒక ఆయన అంటున్నాడు, అయ్యా ఇది కాళేశ్వరం నీళ్ళే కదా అని. ఆయన తాటి చెట్టు లెక్క పెరిగిండు కానీ ఆవకి తాటికాయంత కూడా మోకాళ్ళల్లో ఆయనకు తలకాయ లేదు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, అది కుప్పకూలిపోయింది. కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయింది. శ్రీపాద ఎల్లంపల్లి, ఎల్లంపల్లి ప్రాజెక్టు పేరే శ్రీపాదరావు గారి పేరు మీద ఉన్నది. అది మీ తాతనో మీ ముత్తాతనో కట్టింది కాదు, శ్రీధర్ బాబు గారి తండ్రి కాంగ్రెస్ పార్టీ కట్టింది శ్రీపాద ఎల్లంపల్లి. ఇవాళ గోదావరి నదీ జలాలు నగరానికి వస్తున్నాయనంటే శ్రీపాద.
అందుకే రేవంత్ రెడ్డి గారు, నీకు తెలివి లేదు. నీ పక్కకి ఎవరినైతే తెలివి కల్లోడని పెట్టుకున్నావో, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ చదువుకున్నటువంటి మేధావిని నీ పక్కకు పెట్టుకున్న సన్నాసి, ఆ సన్నాసి భార్య ఐఏఎస్ అని ఎవరినైతే పెట్టుకున్నాడో అతనికి కనీసం జ్ఞానం లేదనటానికి ఇవాళ కనబడతా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు, మీరు ఎల్లంపల్లిని మొదలుపెట్టింది రెండు వేల నాలుగులో.
ఇది కంప్లీట్ అయింది రెండు వేల పదహారులో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఎల్లంపల్లి పూర్తయింది. అంటే మీరు బ్యారేజే కంప్లీట్ చేయలేదు, మీరు ఎల్లంపల్లి ప్రాజెక్ట్నే పూర్తి చేయలేదు. మరి మీరు ఎల్లంపల్లిని శ్రీపాదరావు కట్టిండని తెలివి తక్కువ మాట అన్నాడంటే శ్రీపాదరావు చచ్చిపోయింది తొంభై తొమ్మిదిలో ఏప్రిల్ ఏది పదమూడు ఏప్రిల్ తొంభై తొమ్మిదిలో చచ్చిపోయిండు. శ్రీపాదరావు కట్టిండు అంటే బుద్ధి ఉందా, దానికి ఏమైనా జ్ఞానం ఉందా? ఆ పక్కకున్న సన్యాసాన్ని చెప్పాలి, అరే నాయన మా అయ్య ఎప్పుడు చచ్చిపోయింటారా నాయనా అని ఆ సన్యాసి చెప్పకపోయా, నీకు తెలివి లేకపోయా. ఇక పొడుగున్నోళ్ళకు తెలివి లేదు, పొట్టోనికి నీకేం తెలివి ఉన్నది?